రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంపై రెవెన్యూ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో భూభారతి భూమి హక్కుల రికార్డు రెండు వేల ఇరవై ఐదు చట్టంపై తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐలు, ఇతర రెవెన్యూ సిబ్బందితో పాటు ఇతర అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా అధికారులందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భూభారతి చట్టంలోని ముఖ్యాంశాలను వివరించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్తో పాటు అదనపు collector revenue Mohan Rao, R T O Naveen, జిల్లా వ్యవసాయ అధికారి వెంకటేష్, నియోజకవర్గ ప్రత్యేక అధికారులు జెడ్పీసీఈఓ వెంకటరెడ్డి, డీసీఓ శంకరాచారి, డిఆర్డీఓ నరసింహులు హాజరయ్యారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం గతంలో ఉన్న ధరణి స్థానంలో భూభారతి భూమి హక్కుల రికార్డు రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని కొత్తగా తీసుకొచ్చిందని తెలిపారు. ఈ చట్టంపై రెవెన్యూ అధికారులు క్షుణ్ణంగా పూర్తి అవగాహన కలిగి ఉండాలని కలెక్టర్ సూచించారు. చట్టంలోని అన్ని నియమాలను చదివి తెలుసుకోవాలని, ఏవైనా సందేహాలుంటే అవగాహన కార్యక్రమంలోనే అడిగి నివృత్తి చేసుకోవాలని తెలియజేశారు. న్యాయ సేవ సంస్థలు, ఇతర సంస్థలు, వ్యవస్థల ద్వారా పేదలకు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వారికి, మహిళలకు ఉచిత న్యాయ సహాయం, సలహాలు ఈ చట్టం ద్వారా అందించాలి. భూభారతి చట్టంపై అవగాహన కల్పించాలి. ఇలాంటి నియమం భూమి చట్టాల్లో ఉంచడం దేశంలో ఇదే మొదటిసారి అన్నారు. చట్టం ముఖ్యంగా తహసీల్దార్లు చట్టంలోని ప్రతి ఒక్క అంశంపైన అవగాహన సాధించాలన్నారు.